జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, మనం ఈరోజు కూడా ఒక చిన్న అధ్యాయాన్ని విందాం బాలరామాయణంలో. నిన్న మనం అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి వ్రతము గురించి విన్నాం. దశరథ మహారాజు పుత్రకామేష్టిని, అశ్వమేధ యాగాన్ని ఎలా ప్రారంభించారు మరియు ఆ పూజ చేయడానికి ఋష్యశృంగుల వారు ఇచ్చేశారు, ఆ వృత్తాంతాన్ని మనం నిన్న విన్నాం. ఈరోజు మనం దేవతలు శ్రీహరితో మొరపెట్టుకొనుట. ఎవరు? దేవతలు శ్రీహరితో మొరపెట్టుకొనుట. రాక్షస రాజైన రావణాసురుడు మహాబలశాలి, శివభక్తుడు. ఎన్నో సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసి దేవదానవులెవ్వరి వల్ల చావు లేకుండా బ్రహ్మదేవుని దగ్గర వరం పొందాడు. రావణాసురుడు రావణరాజు మరియు మహాబలశాలి. ఆయన కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని దగ్గర దేవదానవులెవ్వరి వల్ల చావు లేకుండా వరం పొందాడనమాట. ఆ గర్వంతోనే రావణాసురుడు అన్ని లోకాల్లోనూ అల్లకల్లోలం సృష్టిస్తున్నాడు. మునులను హింసిస్తూ యజ్ఞయాగాలకు ఆటంకం కలిగిస్తున్నాడు. శ్రీహరిని ద్వేషిస్తూ విర్రవీగిపోతున్నాడు. రావణుని పేరు వింటే స్వర్గాధిపతి ఇంద్రుడు కూడా హడలెత్తిపోతున్నాడు. రావణుని అరాచకాలు మితిమీరిపోతున్నాయి. బ్రహ్మదేవుని నాయకత్వంలో ఇంద్రాది దేవతలు, మునులు కలిసి రావణుని అరాచకాలు అరికట్టమని శ్రీహరిని కోరడానికి వైకుంఠం వెళ్ళారు. అంతే కదా, మనకేమైనా ఎవరి వల్లన్నా ఇబ్బంది కలిగితే వారికన్నా పెద్దవారి దగ్గరికి వెళ్ళి వారి మీద కంప్లైంట్ చేస్తాం. ఇది కూడా అట్లాంటిదే. వైకుంఠంలో పాలసముద్రంపై శేషపాన్పుపై పవలిస్తూ మహాలక్ష్మీ సమేతుడైన సర్వోత్తముడైన శ్రీహరి వద్దకు బ్రహ్మాది దేవతలు వచ్చి భక్తితో ప్రార్థించారు. ఓ లోకరక్షక శ్రీహరి, బ్రహ్మదేవుని వరంతో రావణాసురుడు గర్వంతో దేవతలు, మునులు, స్త్రీలు అనే విచక్షణ లేకుండా అందరిపైన అరాచకాలు చేస్తున్నాడు. అతని దుశ్చర్యలు ఇంకా భరించలేము మేము. లోకరక్షకుడవు, దయామయుడవు, ఆపద్బాంధవుడవు, హరి సర్వోత్తముడైన నీవే మమ్ము రక్షించాలి.
నీ శరణుగోర వచ్చాము అని శ్రీహరిని దేవతలందరూ ప్రార్థించారు. దేవతల ప్రార్థన విన్న శ్రీహరి చిరునవ్వుతో బ్రహ్మ వైపు చూసి తన అంగీకారాన్ని కనుసైగతో చెప్పాడు. శ్రీహరి ఏం చేశాడంటే దేవతలందరి ప్రార్థన విని బ్రహ్మదేవుని వైపు చూసి కనుసైగతో సరే అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవతలారా, శ్రీహరి మనపై కరుణ చూపించాడు. మానవునిగా అవతారం ఎత్తనున్నారు. ఘోర తపస్సు చేసి దేవదానవుల వల్ల నుండి మరణం లేని వరం పొందిన రావణుడు గర్వంతో మానవుని వల్ల మరణం లేదని మానవుని చిన్నచూపు చూస్తున్నాడు. అంటే రావణాసురుడు ఏం చేశాడంటే మనుషులు ఏం చేస్తారు అని చెప్పి మనుషుల వల్ల మరణం రాదు అని చెప్పి మనుషుల్ని వదిలి దేవదానవుల వల్ల మరణం లేకుండా వరం పొందాడు. అందువల్ల శ్రీహరి మానవునిగా భూలోకంలో శ్రీరామావతారం ఎత్తనున్నాడు. మీరంతా మీ మీ అంశాలతో భూలోకంలో జన్మించి శ్రీ మహావిష్ణువు పరివారంగా ఉండండి. నేను జాంబవంతునిగా భూలోకంలో అవతరించగలను అని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పాడు. దాంతో అక్కడ ఉన్న దేవతలు మునులు ఎంతగానో సంతోషించారు. శ్రీ మహావిష్ణువు భూలోకంలో మానవావతారంలో జన్మించే శుభ గడియల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. చూసారా పిల్లలు, ఈరోజు ఘట్టం చాలా బాగుంది కదా. దేవతలు శ్రీహరితో మొరపెట్టుకొనుట. ఓకే పిల్లలు, మళ్ళీ రేపు ఇంకొక చిన్న అధ్యాయంతో కలుద్దాం. రేపు మనం చూసే అధ్యాయం పేరేంటంటే దశరథుడు పాయాస పాత్రను పొందుట. సరేనా? మరి రేపు మళ్ళీ కలుద్దాం, మంచి కథ విందాం. గుడ్ నైట్ పిల్లలు.